సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman T V Bengaluru. ఈరోజు మనం St Mary's Basilica Church దగ్గరికి వచ్చాం. ఇది శివాజీనగర్ బెంగళూరులో ఉంది. ఇది కర్ణాటకలోనే one of the biggest church అని చెప్పుకోవచ్చు. ఇది అరౌండ్ సెవెంటీన్త్ సెంచరీలో దీన్ని బిల్డ్ చేశారు. బట్ ఇది ఎవరు అంటే అప్పుడులో ఉన్న తమిళియన్స్ ఎవరైతే తమిళియన్స్ ఇక్కడికి వచ్చి బతకడానికి వచ్చారో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ చర్చ్ని బిల్డ్ చేశారని ఈ హిస్టరీ చెప్తుంది. బట్ ఇదేంటంటే అప్పుడులో బిల్డ్ చేసినా దీన్ని అంత ప్రాచుర్యం చెందలేదు. ఎందుకంటే అప్పుడు టిప్పు సుల్తాన్ ఇవల్ల వాళ్ళందరూ ఉండటం వల్ల దానికి పెద్దగా ప్రాచుర్యం చెందలేదు. దాని తర్వాత వన్స్ టిప్పు సుల్తాన్ యొక్క తరం అయిపోయిన తర్వాత దీన్ని ఈ చర్చ్ వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత నుంచి కంటిన్యూస్గా ఇక్కడ ప్రేయర్స్ అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇది ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ టైంలో బాగా సెలబ్రేట్ చేస్తారు. బాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రేయర్స్ చేసి అందరినీ భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ బాసిలికా చర్చ్లోకి వచ్చి వాళ్ళు ప్రేయర్స్ చేస్తారు. సో ఇక్కడ మనం చూడొచ్చు లోపలిగా ఇక్కడ బాసిలికా చర్చ్ ఇన్సైడ్. ఇక్కడ ప్రేయర్ రూమ్, ఇది ప్రేయర్స్ ఆఫర్ చేసుకోవడానికి ప్రేయర్ రూమ్. మనం చూడొచ్చు అక్కడ జీసస్ జీసస్ది మనకి సెలవుకేసి జీసస్ ఉన్నది చూడొచ్చు మనం. సో ఇది ప్రార్థనా మందిరం. ఏంటంటే ఇది చెప్పుకుంటే మనం వన్ ఆఫ్ the కర్ణాటకలోనే one of the biggest church అని చెప్పుకోవచ్చు. మైసూర్లో కూడా ఉంది. మైసూర్లో ఉన్నది కూడా చాలా మంచి పెద్ద చర్చే. బట్ దాంతో పోల్చుకుంటే ఇది చాలా పెద్దది. And one of the oldest church కూడా, అరౌండ్ సెవెంటీన్త్ సెంచరీ అంటే అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ అయిపోతుంది ఇప్పటికి దగ్గర దగ్గరగా. ఇక్కడ లోపల ఆర్కిటెక్చర్ ఇక్కడ మనం చూసుకుంటే మొత్తం చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి వాళ్ళు డిజైన్ చేసినప్పుడు అంతా కూడా మంచి బాగా డిజైన్ చేశారు. ఇది అరౌండ్ ఇప్పుడు కాదు, ఈ డిజైన్స్ చూస్తున్నాం కదా, ఈ డిజైన్స్ అన్నీ కూడా సెవెంటీన్త్ సెంచరీలోనే వాళ్ళు డిజైన్ చేశారంటే అప్పుడు ఒక్కొక్కటి మనకి హైట్ కూడా చూసుకుంటే చాలా పెద్ద హైట్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక థర్టీ నుంచి ఫార్టీ ఫీట్ హైట్లో ఉంటుంది పైకి. సో మనం ఇక్కడ చూడొచ్చు ఆ చైర్స్ అన్నీ కూడా కొంచెం యాంటిక్, అంతా కూడా యాంటిక్గా ఉంటాయి మొత్తం అంతా.
మనం ఈ చర్చ్లో ఉన్నదంతా కూడా ఈ ఆర్కిటెక్చరు ఇదంతా కూడా గోతిక్స్ గోతిక్స్ నుంచి తీసుకున్న ఐడియా ద్వారా తీసుకుని దాని స్టైల్లో దీన్ని చేశారు. ఆర్చెస్ కానీ ఆర్నమెంటల్ ఆర్నమెంటల్ అది గ్లాసెస్, విండోస్ అవన్నీ కూడా గోతిక్ స్టైల్లో చేశారనమాట. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా ప్రతి ఇయరు మదర్ మేరీ యొక్క ఫెస్టివల్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. అరౌండ్ ఫైవ్ ల్యాక్ పీపుల్ ఇక్కడ గ్యాదరింగ్ చేయి దానికి ప్రేయర్ చేసి అవన్నీ కూడా చేస్తూ ఉంటారంట. ఒక టెన్ డేస్ ఉంటుంది ఈ ఫెస్టివల్ ఆల్మోస్ట్. ఇక్కడ ఎక్కువగా నార్మల్గా రెగ్యులర్గా కూడా సాటర్డేస్ సండేస్ కూడా ప్రేయర్స్ జరుగుతూ ఉంటాయి. సాటర్డేస్ సండేస్ రెగ్యులర్గా సండేస్ ఎక్కువ జరుగుతాయి, బట్ ఇక్కడ సాటర్డేస్ కూడా చేస్తారనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఈ ప్రత్యేకత ఏంటంటే ఇందులో టైమింగ్స్ ప్రకారం ఈచ్ లాంగ్వేజ్లో చేస్తారు. ఇంగ్లీష్, తమిళ్, కన్నడ ఈ మూడు లాంగ్వేజెస్లో కూడా ప్రేయర్స్ చేస్తారన్నమాట. ఇక్కడ ఒక్కొక్క టైమింగ్లో ఒక్కొక్క లాంగ్వేజ్లో ప్రేయర్ చేస్తారు. ఇంకప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు లోపల అన్నీ కూడా జీసస్ యొక్క డిఫరెంట్ స్టేజెస్. ఆ స్టేజెస్లో అప్పుడు ఇది చూసుకుంటే మనకి జీసస్ యొక్క మరణం టైంలో, ఆ తర్వాత ఇవన్నీ కూడా ఒక మ్యూజియం టైప్ కూడా పెట్టారు లోపల చూడడానికి మనకి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి సుమన్ టీవీ బెంగళూరుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి.